ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని మీకు తెలియజేస్తున్నాను. అనుదిన వాక్య ధ్యానాలు ఈ గ్రంథాన్ని ధ్యానించట్లో సహాయకరంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను. ప్రార్థిస్తూ ముందుకు కొనసాగుదాం. కృపా కనికరం గల దేవ, వాక్యము ద్వారా మాట్లాడమని, వాక్యం మా హృదయంలో నాటమని, ఆ రీతిగా జీవించగల మనసు హృదయంలో మాకు దయచేయమని యేసు ప్రభులవారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రికలో ధారావాహిక ధ్యానాల్లో పదవ అధ్యాయంలో ఇశ్రాయేలు చేసినటువంటి పొరపాట్ల నుంచి మనకు సూచనలు, హెచ్చరికలు, మనం నేర్చుకోదగినటువంటి పాఠాల గురించి ధ్యానిస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మోషే ఇచ్చినటువంటి బాప్తిస్మపు అనుభవాన్ని ధ్యానించడం. ఈ ఉదయకాలము వారు చెడ్డ వాటిని ఆశించి నశించినారు కనుక వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఈ సంగతులు మనకు ఉదాహరణగా ఉన్నాయి. ఈ సంగతులు మనకు మాదిరిని తెలియజేస్తున్నాయి. చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు. ఒక పాస్టర్ గారు ఒక పర్యాయం ఏమని చెప్పినారంటే, క్రైస్తవ విశ్వాసము ఫాక్స్ హోల్ రిలీజన్ అంట. అంటే అది కష్టము శ్రమ వచ్చినప్పుడు దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ లోకంలో పడిపోయి దేవుణ్ణి విడిచి విస్మరించి జీవించేటువంటి జీవితానికి గుర్తుగా ఉంది. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో దేవుడు మోషే ద్వారా మాట్లాడుతూ చెప్తున్నారు, మీరు ఆ దేశంలోకి వెళ్ళి మంచి ఇండ్లు కట్టించుకొని ఆస్తి సంపాదించుకొని దాస దాసీలను పొంది భూమి పొందినప్పుడు మీ హృదయం మదించి యెహోవాను మర్చిపోదురేమో, జాగ్రత్త. అన్నీ కలిగినప్పుడు, కలిమి ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతారేమో, జాగ్రత్త. ఇశ్రాయేలు అనేక పర్యాయాలు కడుపు నిండి సంతోషంగా నెమ్మదిగా ఉన్నప్పుడు పాపానికి లోనైనటువంటి వారు, దేవునికి దూరమైనటువంటి వారు. శ్రమ కష్టము ఉన్నప్పుడు దేవుని వెంబడించినారు, దేవుణ్ణి హత్తుకున్నారు, కన్నీరు గార్చినారు, దేవుణ్ణి వెతికినారు, దేవుని వేడుకొన్నారు. కానీ నెమ్మది, సంతోషం, ఆరోగ్యం, బలం కలిగినప్పుడు దేవునికి దూరం అయిపోయినారు. ఇది నా అనుదిన జీవితంలో ఇది చాలా సత్యం అనిపిస్తుంది. అస్వస్థతతో ఉన్నప్పుడు కన్నీటితో పట్టుదలతో ప్రార్థన చేస్తాం. పరీక్షలు ఉన్నప్పుడు విద్యార్థులు రిజల్ట్ కొరకు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరం అంతా ఆ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గుర్తురాదు. మనకు ఎన్నో అవసరతలు ఉన్నప్పుడు, అక్కర్లు ఉన్నప్పుడు ఇటువంటి అలవాట్లు కలిగి ఉంటాం. ఆ తర్వాత దేవునికి దూరమయ్యేటువంటి పరిస్థితి. ఇశ్రాయేలు కూడా కడుపు నిండి సంతోషంగా నెమ్మదిగా ఉన్నటువంటి సందర్భాల్లో లేదా కొంత ఇబ్బంది ఆయాసం ఎదురైనప్పుడు దేవునికి వ్యతిరేకంగా వారు జరిగించినటువంటి క్రియలు, ప్రాముఖ్యంగా వారు చెడ్డ వాటిని ఆశించినారంట. చూడండి, దేవుడు వారి మధ్యలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు విశ్వాసంలో ఎదగడానికి, దేవునిలో బలపడడానికి, దేవునిలో వేరు వేరుపారి జీవించాల్సినటువంటి సమయంలో వారు దేవునికి దూరమై చెడ్డ వాటిని కోరుకున్నట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందులో నాలుగు విషయాలు. ఒకటి, వారు విగ్రహారాధికులైనారు. రెండు, వ్యభిచరించినారు, దేవుని శోధించినారు. వారు చేసినటువంటి ఇవన్నీ కూడా దేవునికి కోపాన్ని కలిగించినాయి. తర్వాత సనుక్కున్నారు. నాలుగు, ఇవి దేవుడు వారిని శిక్షించడానికి కారణమైంది. వారి మనసుకు నచ్చినట్టుగా దేవుణ్ణి మలిచినారు. దేవునికి నచ్చినట్టుగా వాళ్ళు మారలేదు, వాళ్ళకు నచ్చినట్టుగా దేవుని ఊహించినారు, వాళ్ళకు నచ్చినట్టుగా దేవుని మార్చినారు, వారు కోరుకున్న విధంగా దేవుడు ఉండాలనుకున్నారు. చూడండి వారి హృదయ స్థితి ఎంత స్థాయికి వెళ్ళిపోయిందో. ప్రభా, నీకు నచ్చినట్టుగా నేను జీవించుతానే కాడి నుంచి నాకు నచ్చినట్టుగా నువ్వు చేయి. మనం అనుకోవచ్చు, అయ్యా మేమెక్కడ విగ్రహాలను ఆరాధిస్తున్నాం, కానీ చూడండి మనకు నచ్చినట్టుగా దేవుణ్ణి మార్చుకుంటా ఉన్నాం. దేవుడు నన్ను ఈ రీతిగా దీవించాలి, దేవుడు నా జీవితంలో ఈ రీతిగా క్రియ చేయాలి, దేవుడు అని దేవునికే సలహాలు సూచనలు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతా ఉన్నాం. రెండవది వ్యభిచరించినటువంటిది. దేవుని స్థానంలో దేవుని ప్రేమించి దేవునికి దక్కాల్సినటువంటి ఘనత, సమయము అవి కాకుండా దేనికి ఇచ్చినా కూడా ప్రభు దృష్టిలో అది అంత గొప్ప పాపం. దేవుని స్థానంలో దేవుడు కాక వేరే ఎవరన్నా ఏదైనా ఉన్నట్లయితే, ధనం కావచ్చు, ఇంకో లోక స్నేహాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇశ్రాయేలు అటువంటి పొరపాటు చేసినారు. నమ్మకంగా భార్య భర్తలు జీవించాల్సినటువంటి వారు నమ్మకం కోల్పోయినటువంటి వారు, దేవుణ్ణి ప్రేమించాల్సినటువంటి వారు దేవుని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోయినటువంటి వారు. మూడవది మనం వాక్యంలో చూసుకున్నట్లుగా ప్రభువును శోధించినారు, ప్రభువును ఆయాసపెట్టినారు. నాలుగవది గునుగుతూ ఉన్నారు. ప్రయాణం అంతా గునగడం సనగడం. దేవుడు మిక్కిలి ఆయాసపడ్డాడు. నేను వీరి మేలు కొరకు కోరితే వీరి నిత్యము తృప్తి లేనటువంటి జీవితం, సంతోషం లేనటువంటి జీవితం, నిత్యం గునగడం, నిత్యం గునగడం. దేవునిలో నమ్మకానికి బదులుగా ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి గునగడం సనగడం. మనం చిన్నది అనుకుంటున్నాం కానీ గునగడం సనగడం వారు నశించుకోవడానికి కారణమైపోయింది. దేవుణ్ణి నమ్మకుండా దేవుణ్ణి శోధిస్తూ దేవుడు ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని దేవుణ్ణి బాధ పెట్టినటువంటిది. వీరు జరిగించినటువంటి ఈ క్రియలు, ఈ చెడ్డ జీవితం, వీటిని ఆశించకుండునట్లుగా మన జీవితంలో చరిత్ర ఎందుకు దేవుడు ఉంచినాడంటే మనము వాటిని చూస్తూ జాగ్రత్త పడి అటువంటి జీవితం జీవించకూడదని. ఒకవేళ ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు వెంటనే వాక్యం చేత హెచ్చరింపబడి ప్రభువా ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి జీవితం మాలో ఉండకూడదని, దేవునిలో విశ్వాసంలో ఎదగడానికి ఈ ఈ లోకయాత్ర, ఈ విశ్వాస జీవితం. కానీ దేవుని నుంచి దూరం అయిపోవడానికి, చెడవాటిని కోరుకొని నశించడానికి కాదని గుర్తెరిగి ప్రభువులో ఎదుగుతూ వర్ధిల్లుతూ ఫలించేటువంటి భాగ్యం దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుదాం.
మహాగణుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. వాక్యానుసారమైన జీవితం జీవించడానికి మీ కృప సహాయం దయచేయండి. ఈ వాక్యం వింటూ ప్రార్థన అవసరతలు, అక్కర్లు అడుగుతున్న ప్రతి వారిని దర్శించండి. ఏ విషయమైన ప్రభా ఇదిగో విశ్వాసులు ప్రార్థనలో ఈ సమయంలో ఏకీభవిస్తున్నారో వారి ప్రార్థనలను అంగీకరించండి. ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థిక విషయాల్లో, ఉద్యోగ విషయంలో, విద్య విషయంలో, ఈ రీతిగా వారు ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి వారి మనవులను, విన్నపములను అంగీకరించి ఆశీర్వదించి మేళ్లతో దీవెనలతో వారిని తృప్తిపరచమని, మీ కృపా కాపుదల నిత్యం మాకు దయచేయమని, అనుదినం వాక్యం ధ్యానించే భాగ్యం ఇస్తున్నందుకు వందనాలు. వాక్యంలో ఎదిగే కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, amen. Good morning. God bless you all. Have a good day.